శ్రమలు వచ్చిన యోబును చూసి నేర్చుకోవాలి నిలకడగా ఉండాలని. నా దేవుడు నన్ను ఈ కష్టంలోంచి తీశాడు, తీసివేయుటకు సమర్థుడు. ఒకవేళ తీసివేయకపోయినా కూడా నా విశ్వాసం చెక్కు చెదరదు. నువ్వు అనుకున్న ఈ కష్టం నుంచి, గడ్డు కాలం నుంచి ఇప్పుడే నేను బయటకు వచ్చాను ప్రభువా, ఈ సమస్య నుంచి ఇప్పుడే నేను బయటకు వచ్చాను చూసినట్టున్నారు. ఈరోజు మన అంశం ప్రార్థనకు జవాబులు రాకపోవటానికి గల కారణాలు. ఇప్పుడు దాకా మనం ప్రార్థన ఎలా చేయాలి, ప్రార్థన ఎప్పుడు చేయాలి, ఏవేవో విషయాలు మనం నేర్చుకుంటూ వచ్చాం. అసలు మన ప్రార్థనకు జవాబు రాకపోవడానికి గల కారణాలు మన జీవితంలో కూడా కొన్ని అనాన్సర్డ్ ప్రేయర్స్ చాలా ఉంటాయి. అంటే ప్రార్థనకు జవాబు రాని ప్రార్థనలు చాలా ఉంటాయి. ఎందుకు ఆ ప్రార్థనకు జవాబు రావట్లేదని కొన్ని విషయాలు ఈరోజు ఇవి అయ్యి ఉండొచ్చు, వీటికంటే ఇంకా ఎక్కువ కూడా ఉండొచ్చు. కానీ కొద్ది విషయాలే మనం ఈరోజు నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు మన ప్రార్థనకు జవాబు రాకపోవటానికి గల కారణాలు. ఫస్ట్ నెంబర్ 1 రీజన్, మన జీవితంలో పాపము ఉన్నప్పుడు మనం ఎంత ప్రార్థన చేసినా కూడా అది అనాన్సర్డ్ ప్రేయర్, జవాబు లేని ప్రార్థనగానే ఉండిపోతుంది. యెషయా గ్రంథం మనం చూస్తే యెషయా గ్రంథం 59వ అధ్యాయం మొదటి వచనం,
రక్షింపనేరకయుండునట్లు
రక్షింపనేరక ఉండునట్లు యెహోవా హస్తము కొరచ కాలేదు, విననేరక ఉండునట్లు ఆయన చెవులు మందగిల్లలేదు.
యెహోవా హస్తము కొరచ కాలేదు, విననేరకయుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు.
అండర్లైన్ చేసుకోండి. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డములుగా వచ్చుచున్నవి.
మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చుచున్నవి.
ఇక్కడ మన ప్రార్థనకు జవాబు రాకపోవడానికి గల కారణం మన దోషము లేదా మన పాపము మనకు దేవునికి మధ్య అడ్డం వచ్చేస్తున్న వల్ల ఆ ప్రార్థనలు కొన్ని మనకి అనాన్సర్డ్ ప్రేయర్గానే ఉండిపోతున్నాయి. బైబిల్లో ఒక సాధారణమైన భక్తులు కాదు, గొప్ప భక్తులైనటువంటి వారి ప్రార్థన కూడా దేవుడు ఒకానొక సందర్భంలో వినలేదు. ఉదాహరణకు మోషే జీవితంలో చూస్తే, మోషే జీవితంలో ఉన్న పాపము, మోషే మాటలు, మోషే దేవుని ఆజ్ఞ అతిక్రమించడమే పాపం. మోషే చేసినటువంటి ఆ పాపమునకు కనాను దేశానికి అతడు వెళ్ళలేదు. మోషే తన జీవితం రిక్వెస్ట్ చేసుకున్నాడు, అయ్యా 40 సంవత్సరాలు కష్టపడ్డాను కదా, నీ ప్రజల్ని ఐగుప్తు నుంచి కనాను తీసుకెళ్లే ప్రయాణంలో 40 సంవత్సరాలు నేను కష్టపడ్డాను కదా, మరి బతిమలాడుకున్నాడని బైబిల్లో ఉంది, నేను కనాను దేశానికి వెళ్ళొచ్చా అంటే, మోషే ఇక దీని గురించి నువ్వు నాతో మాట్లాడొద్దు. చూడండి అన్నమాట, ద్వితీయోపదేశకాండము 3వ అధ్యాయము 25, 26 వచనాలు.
నేను అద్దరికి వెళ్ళి యొర్దాను అవతలనున్న
నేను అద్దరికి వెళ్ళి యోర్దాను అవతలున్న ఈ మంచి దేశమును, మంచి మన్యమును, ఆ లెబనోనును చూచునట్లు దయచేసి నేను యెహోవాను బతిమాలుకొనగా, యెహోవా మిమ్మును బట్టి నా మీద కోపపడి నా మనవి వినకపోయెను.
మంచి మన్యమును ఆ లెబానోనును చూచునట్లు దయచేసి నేను యెహోవాను బ్రతిమాలు మిమ్మును బట్టి నా మీద కోపపడి నా మనవి వినకపోయెను. మరియు యెహోవా నాతో ఇట్లనెను, ఇంకను ఈ సంగతి గూర్చి నాతో మాట్లాడవద్దు.
మరి యెహోవా నాతో ఇట్లనెను, చాలును, ఈ సంగతి గూర్చి నాతో ఇక మాట్లాడవద్దు. అక్కడ బతిమాలుకొనెను రాయబడి ఉంది కదా, అంటే దాని గురించి ఆయన బతిమాలుకున్నాడు. కానీ ఆయన పెదవులతో చేసిన ఒక కాని మాట వలన దేవుడికి ఆ ప్రార్థన తన జీవితంలో ఒక అనాన్సర్డ్ ప్రేయర్గానే మిగిలిపోయింది. చూడండి, 106వ కీర్తన 33వ వచనం. 106వ కీర్తన 33వ వచనం.
ఎట్లనగా వారు అతని ఆత్మ మీద తిరుగుబడి తిరుగుబాటు చేయగా అతడు తన పెదవులతో కాని మాట పలికెను.
ఎట్లనగా అతని ఆత్మ మీద తిరగబడి అతడు తన పెదవులతో కాని మాట పలికెను. తద్వారా దేవుడు ఆ ప్రార్థన వినలా. దాని గురించి డెప్త్గా వెళ్ళాలంటే సంఖ్యాకాండ 27:14 తీయక్కర్లేదు. సంఖ్యాకాండ 27:14, నిర్గమకాండం 32:32, సంఖ్యాకాండ 27:14, నిర్గమకాండం 32:32 తర్వాత చదువుకోండి. అది మన అంశం కాదు కాబట్టి. ఇక ఇక్కడ మోషేలో మెయిన్గా ఏంటంటే తన ప్రార్థనకు జవాబు రాకపోవడానికి గల కారణం ఏంటి? తనలో ఉన్నటువంటి పాపము. ఈరోజు మనం దేవుని సన్నిధికి వస్తూ ఉంటాం, వెళుతూ ఉంటాం. ప్రార్థనలు 24 గంటల్లో కనీసం నేను 5-6 గంటల సమయాన్ని ఇస్తాను అనుకోవచ్చు. కానీ మన జీవితంలో ఏ పాపమైనా, ఏ రహస్య పాపమైనా నీలో నాలో ఉంటే ఆ ప్రార్థన మనకు అనాన్సర్డ్ ప్రేయర్గానే మిగిలిపోతుంది. ఎంత ప్రార్థన చేసినా కూడా ఆ ప్రార్థనకు జవాబు రాదు. దానికి కారణం మనలో ఉన్నటువంటి పాపము. మనలో పాపం పెట్టుకొని ఇన్ని సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నాం, దేవుడు వింటున్నాడా, దేవుడు సమాధానం చెప్తున్నాడా అని దేవుని మీద నిందలు వేయొద్దు. మన మధ్య ఉన్నటువంటి దేవునికి మనకి మధ్య ఉన్నటువంటి ఆ దోషాన్ని తీసివేసుకుంటే మన ప్రార్థన చక్కగా వెళతాయి, ఆయన వింటాడు. నెంబర్ 1 ఏంటి? మనలో పాపం ఉంటే దేవుడు మన ప్రార్థనకు జవాబు రాదు. రెండవది, దేవుని చిత్తానికి వ్యతిరేకంగా మనం ప్రార్థన చేస్తున్నాం. మనం చాలాసార్లు ప్రార్థన చేస్తున్నప్పుడు కొన్నిసార్లు దేవుని చిత్తానికి వ్యతిరేకంగా చేసే ప్రార్థనలు కూడా ఉంటాయి. అలాంటి ప్రార్థనలు కూడా అనాన్సర్డ్ ప్రేయర్గానే మిగిలిపోతాయి. ఉదాహరణకు యోసేపు చూసుకుంటే తన అన్నలు గోతులో పడేశారు. గోతులో పడేసిన వెంటనే ప్రార్థించుంటాడా? ప్రభువా ఈ గోతులోంచి తప్పించేయని వచ్చింది ఆన్సరు రాలా. తర్వాత ఇస్మాయేలీలకు అమ్మేశారు. అప్పుడు ప్రార్థించుంటాడా? ఖచ్చితంగా ప్రార్థించుంటాడు. అయ్యా ఈ ఇస్మాయేలీలకు అమ్మేశారయ్యా, ఏంటయ్యా వీళ్ళకి అమ్మిచ్చావు, వీళ్ళ నుంచి నన్ను తప్పించు, ఆన్సర్ రాలా. తర్వాత పోతీఫరు భార్య నుంచి వచ్చింది శ్రమ.
అయ్యా ఏంటి ఈ శ్రమలో నా దేవుని పాపం ఉందా, కనీసం ఏం చేస్తున్నావు ప్రభువా అని నిందించకపోగా తను ఖచ్చితంగా ప్రార్థన చేస్తుంటాడు. ఖచ్చితంగా ఈ సమస్య ఏంటి ప్రభువా, ఈ సమస్యని తప్పించని. వచ్చింది ఆన్సర్? రాలా. తర్వాత జైల్లో పడేశారు. ఒకటి కాదు రెండు కాదు, దాదాపు 13 సంవత్సరాలు. వచ్చింది ఆన్సరు? రాలా. చివరికి ఏమయ్యాడు? 13 సంవత్సరాల తర్వాత ఏకంగా ప్రధానమంత్రి అయ్యాడు. ఇప్పుడు ఆయన మన ప్రార్థన వినటం లేదు అనుకోవద్దు, ఆయన మన ప్రార్థన వింటున్నాడు. కానీ నువ్వు అడిగిన జవాబు ఇవ్వడు. నీ ప్రార్థన నేను ఏంటి, ఆయన అసలు చేసే ప్రార్థన ఏంటి అని బయట తీసుకొచ్చే ప్రభు మా నాన్న దగ్గరికి వెళ్ళిపోతా. వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళిపోయాడు అనుకోండి, వెళ్ళిన తర్వాత ఒక్కరోజే ప్రభువుని స్తుతిస్తాడు. కానీ యోసేపు ఇప్పుడు ఏమయ్యాడు? ప్రధానమంత్రి అయ్యాడు. తన జీవిత కాలం అంతా దేవుని స్తుతించుంటాడా లేదా? లేదా చిన్న ప్రార్థన, చిన్న సమస్య వచ్చినప్పుడే తప్పించేశాడు అనుకోండి, ఆ ఒక్కరోజు స్తుతిస్తావు నువ్వు, మరలా మామూలే. దేవుడు నీకు అలా కాదు, ఒక చిన్న నువ్వు అనుకునే సమాధానం కాదు నేను ఇచ్చేది, కానీ నేను ఇచ్చే జవాబు ఎలా ఉంటుందో తెలుసా? గొప్పగా ఉంటుంది. ఎందుకంటే నీ తలంపులు నా తలంపుల కంటే గొప్పవి, నీ తలంపుల కంటే నా తలంపులు గొప్పవి అంటాడు ప్రభు. మన తలంపులు ఏదో ఆ చిన్న సమస్య నుంచి బయటకు వచ్చేయాలి అని, ఆ ఇబ్బంది పెడుతున్న చిన్న సమస్య నుంచి బయటకు వచ్చాను, కానీ ఆ చిన్న సమస్యల ద్వారా నిన్ను వాడుకొని నిన్ను గొప్ప వ్యక్తిగా చేయడానికి ఇప్పుడు నీకు ఆ సమస్యకు జవాబు రావట్లేదు. కానీ ఒక రోజు వస్తుంది చూసారా, అప్పుడు ఈ సమస్యలన్నీ మర్చిపోయే విధంగా జీవితకాలం అంతా ప్రభువును స్తుతించే విధంగా నీ సమస్యకు నా సమస్యకు ప్రభు జవాబు ఇవ్వగలడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. యోసేపుకు వచ్చినటువంటి ఆ స్టార్టింగ్ స్టేజ్లో వచ్చే సమస్యలకే జవాబు ఇచ్చేసి తప్పించేసి ఉంటే యోసేపు ఒక గొప్ప వ్యక్తిగా బైబిల్ గ్రంథంలో మనకు కనిపించకపోయి ఉండొచ్చు. ఐగుప్తు దేశాన్ని కాదు, ఇజ్రాయెల్ ప్రజలందరినీ కూడా పోషించేటువంటి గొప్ప నాయకుడిగా, ఒక ప్రధానిగా ఐగుప్తులో దేవుణ్ణి నిలబెట్టాడు, దేవుడు నిలబెట్టాడు. నెంబర్ 1 ఏంటి? పాపం ఉంటే. నెంబర్ 2, దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ప్రార్థన చేసినప్పుడు. నెంబర్ 3, ఫ్రస్ట్రేషన్తో చేసే ప్రార్థన, ఒక నిరాశ నిస్పృహలతో చేస్తాను చూసారా, ఆ ప్రార్థనకు జవాబు రాదు. ఎందుకంటే అప్పుడు మన మైండ్ సరిగ్గా పనిచేయదు. ఎలా అంటాం, నాకు చచ్చిపోవాలనిపిస్తుంది ప్రభువా, నన్ను చంపేయరాదా అని మనం ప్రార్థన చేస్తాం. ఈ ప్రార్థన సాధారణమైన భక్తులు కాదు, బైబిల్ గ్రంథంలో మనం చెప్పుకునే పెద్ద పెద్ద భక్తులు చేశారు ఈ ప్రార్థన. మోషే చేశాడు, ఏలియా చేశాడు, యోబు చేశాడు. వీళ్ళందరూ మన గొప్ప గొప్ప భక్తులు కదా. కానీ వీళ్ళు ముగ్గురు కూడా చచ్చిపోతానని ప్రార్థన చేశారు. మోషే అంటాడు, మోషే 40 సంవత్సరాలు తీసుకెళ్తుంటే ఒకటా రెండో దాదాపు 20 లక్షల మంది ప్రజలు. ఈరోజు ఇంట్లో ఇద్దరు ముగ్గురు పిల్లలుంటే ఈ సమ్మర్ హాలిడేస్లో ఎలా ఉంటుంది వాళ్ళకి? ఒక వీడియో చూశాను మొన్న, ఆ తల్లి ఇలా పట్టుకుంటుంది, అంటే ఈ వాళ్ళు గోల తట్టుకోలేక ఆమె తలనొప్పి ఇలా తడిగుడ్డ పెట్టేసుకుంటుంది. ఆ తలనొప్పికి ట్యాబ్లెట్లన్నీ పెద్ద షీట్ చూపిస్తుంది. దేనికి కారణం? ఈ 2 రోజులు సమ్మర్ హాలిడేస్ వల్ల. మరి ఇక్కడ 40 సంవత్సరాలు 20 లక్షల ప్రజల్ని మోషే తీసుకుని ఎంత విసిగించేసి ఉంటారు. ఏది అన్నమేది, ఏది మాంసం ఏది, ఏవి నీళ్ళేవి అని ఎంత ఇసిగించేసి, ఆ ఇసిగించి వచ్చేసి ఆ విసుక్కి నన్ను చంపేయి ప్రభువా అన్నాడు. చూడండి ఒకసారి సంఖ్యాకాండం 11వ అధ్యాయం, సంఖ్యాకాండం 11వ అధ్యాయం 15వ వచనం.
నా మీద నీ కటాక్షము వచ్చిన యెడల నేను నా బాధను చూడకుండునట్లు నన్ను చంపుము.
నా మీద నీ కటాక్షం వచ్చినట్లు నేను నన్ను చంపు. అబ్బా చూడండి మోషే ఏమన్నాడు, నన్ను చంపేయి ప్రభా, అసలు ఈ బాధ నేను చూడకుండా నన్ను చంపేయి అన్నాడు. వచ్చింది ఆన్సరు? రాలా. యోబు కూడా ప్రార్థన చేశాడు, నన్ను నిర్మూలన చేసేయి ప్రభువా, తట్టుకోలేకపోతున్నాను ఈ సూటిపోటి మాటలకి, ఈ వచ్చిన అనారోగ్యానికి, నేను నన్ను నిర్మూలన చేసే అంటాడు యోబు. చూడండి యోబు గ్రంథం 6వ అధ్యాయం 9వ వచనం, యోబు 6:9.
దేవుడు తన ఇష్టానుసారముగా నన్ను నలుపునుగాక, చేయి జాడించి ఆయన నన్ను నిర్మూలన చేయునుగాక.
దేవుడు తన ఇష్టానుసారంగా నన్ను నలుపునుగాక, చెయ్యి జాడించి ఆయన నన్ను నిర్మూలన చెయ్యునుగాక, నన్ను నిర్మూలన చేసేస్తే బాగుండు అనుకుంటున్నాడు ఇక్కడ యోబు కూడా. ఇక ఏలియా గురించి మనకు అందరికీ తెలిసిందే. చూడండి మొదటి రాజుల గ్రంథం 19వ అధ్యాయం 14వ వచనం. మొదటి రాజుల గ్రంథం 19వ అధ్యాయం 4వ వచనం, క్షమించండి 4వ వచనం. తాను ఒక దిన ప్రయాణం అరణ్యములోనికి పోయి ఒక బదిలీ వృక్షము కింద కూర్చుండి మరణాపేక్ష గలవాడై, యెహోవా నా పితరుల కంటే నేను ఎక్కువ వాడను కాను, ఇంత మట్టుకు చాలయ్యా, నా ప్రాణం తీసే అన్నాడు. చాలాసార్లు మనకు కూడా మన జీవితంలో ఇలాంటి సిచ్యువేషన్ ఏదో ఒక సమయంలో మనం ఫేస్ చేసి వచ్చి ఉంటాం. నన్ను చంపేయి ప్రభువా, నాకు చచ్చిపోవాలనిపిస్తుంది అనుకుంటాం. కానీ వీటికి ఆన్సర్ రాదు. నువ్వు చచ్చిపోయి కాదు, వీళ్ళు ముగ్గురు అప్పటికప్పుడు చంపేశాడు అనుకోండి. ఏలియా చంపేయి ప్రభు అని చావే చూడకుండా వెళ్ళిపోయాడు. మోషే చంపేయి ప్రభు అన్నాడు. ఈరోజు మోషే ఒక గొప్ప నాయకుడిగా మనం బైబిల్లో మనం చెప్పుకుంటాం. వీళ్ళు ముగ్గురు ఎవరైతే చంపే చంపే అన్నారో వీళ్ళు ముగ్గురిని ఒక స్టార్స్ లాగా పెట్టేశాడు దేవుడు. భక్తిని వాళ్ళు చూసి నేర్చుకోవాలని, శ్రమలు వచ్చిన యోబును చూసి నేర్చుకోవాలి నిలకడగా ఉండాలని, ఏలియాను చూసి నేర్చుకోవాలి, మోషేను చూసి నేర్చుకోవాలి, ఒక స్టార్స్ లా పెట్టేశాడు వాళ్ళ దేవుడు. ఎందుకని సమస్య వచ్చినప్పుడు చచ్చిపోతే పెద్ద విషయం ఏం కాదండి, ఆ రోజుతో డే అయిపోద్ది. కానీ ఆ చనిపోకుండా నువ్వు నిలబడి చూడు, దేవుడు నిన్ను కూడా ఒక స్టార్గా పెట్టబోతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
నాలుగవదిగా, మనకు సమయం లేదు, నాలుగవదిగా భక్తుడు యాకోబు అంటాడు, దేవుడు నీ ప్రార్థన మాత్రమే వినడు, దాని వెనకున్న ఉద్దేశాన్ని చూస్తాడు. ఏంటిది? నాలుగో, దేవుడు మన ప్రార్థన మాత్రమే వినడు, దాని వెనకున్న ఉద్దేశాన్ని చూస్తాడు. దేవుడు కానుకను చూడ్డు, దాని వెనకున్న నీ ఉద్దేశాన్ని చూస్తాడు. ఒక ముసలావిడ అలా వస్తుంది నడుచుకుంటూ రెండు కానుకలు వేసి వెళ్ళిపోయింది. డబ్బులు అందరూ పెద్ద పెద్ద ఏవేవో తీసుకొచ్చేసారు. ప్రభువుకి ఎవరు హృదయాన్ని చూశాడు? ఆ వృద్ధాప్యంలో చిన్న చిన్నగా కుంటుకుంటా నడుచుకుంటా వచ్చింది చూసారా, ఆమెను చూశాడు. చుట్టుపక్కల వాళ్ళకి ఎలా ఉంటుంది, అంతంత అంతంత కానుకలు వేశారు, వాళ్ళకంటే ఈమె ఎక్కువ వేయడం ఏంటంటే తను తన జీవితం అంతా తన జీవనం అంతా వేసిందంట. అంటే తన హృదయంలో ముందే నిశ్చయించుకొని నేను వెయ్యాల్సిందే అని సంతోషంతో వేసింది. వాళ్ళు అందులో కొంత వేసినా కూడా నాకు వాళ్ళకు విసుక్కుంటూ వేశారేమో, దేవుడు తన హృదయాన్ని చూశాడు కాబట్టి ఆమె కానుక ఎంతో ఇష్టంగా అనిపించింది ప్రభువుకి. ఈరోజు దేవుడు మనల్ని కూడా చూసేది మన బాహ్య రూపాన్ని కాదు, మన వెనకున్నటువంటి మన ప్రార్థన వెనకున్న ఉద్దేశాన్ని. అందుకే యాకోబు భక్తుడు అంటాడు చూడండి, యాకోబు గ్రంథం 4వ అధ్యాయం 3వ వచనం,
మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము
మీరు అడిగినను మీ భోగముల నిమిత్తం వినియోగించుటకై దురుద్దేశంతో అడుగుతున్నారు కనుక మీకేమీ దొరకట్లా.
వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు గనుక మీకేమీ దొరుకుటలేదు.
మన ప్రార్థనలని దురుద్దేశంతో మన భోగాలు తీర్చుకోవడానికి అడిగాం, మన సొంత ఉద్దేశాలతో అడిగాం అనుకోండి, జవాబు రాదు. దేవుడు నీ ప్రార్థన వెనకున్న ఉద్దేశాన్ని కూడా చూస్తాడు. వాడు నాశనం అయిపోవాలి ప్రభువా, వాడు నన్ను తిట్టాడు ప్రభువా అని కోపంతో చేసిన ప్రార్థన ఎప్పటికీ జవాబు రాదు. నీ ప్రార్థనలో ఉన్న దురుద్దేశం ఏమిటో. బిలాము దేవుడు ఒక మంచి గిఫ్ట్ ఇచ్చాడు, బాలాకు కంటే మంచి గిఫ్ట్ ఇచ్చాడు. ఏంటిది? నువ్వు ఎవరిని శపిస్తే వారు శపించబడతారు, నువ్వు ఎవరిని దీవిస్తే వారు దీవించబడతారు. ఒక మంచి గిఫ్ట్. ఇది మంచి గిఫ్టా కాదా? దేవుడి నుంచి గిఫ్ట్ కూడా పక్కన పెట్టి బాలాకు నుంచి వచ్చేటువంటి గిఫ్ట్ల మీద ఆశపడ్డాడు. ఆ గిఫ్ట్లు తీసుకొని దేవుడు వద్దన్నాడు, నువ్వు వెళ్ళొద్దంటే నేను వెళ్తాను ప్రభు అని ఆ గిఫ్ట్ల మీద ఉన్నటువంటి ఆశ తనలో పోలా. ఇక దేవుడిచ్చే గిఫ్ట్లు కూడా పక్కన పెట్టేసి ఆ గిఫ్ట్లను ఆశించాడు. తన ఉద్దేశం నెరవేరిందా? నెరవేరలా. ఆ ప్రార్థనకు జవాబు వచ్చిందా? రాదు. ఎందుకంటే తన ఉద్దేశం అంతా స్వార్థంతో కూడిన ఉద్దేశం. నీ ప్రార్థన చెక్ చేసుకో ఎప్పుడైనా సరే, స్వార్థంతో చేస్తున్నావా? నా ప్రార్థన వల్ల ఎవరికైనా హాని జరుగుతుందా అంటే ఆ ప్రార్థన వల్ల ఉండకూడదు. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ నా ప్రార్థన వల్ల ఎవరికన్నా హాని జరుగుతుంది అంటే ఆ ప్రార్థన మనం చేయకూడదు. చేసిన ఆ ప్రార్థనకి జవాబు రాదు. ఐదవదిగా మనం చూస్తే కొంతమంది యెషయా అంటారు ఇలాగా, కొంతమంది ప్రార్థన చేస్తారు కానీ మెకానికల్గా ప్రార్థన చేస్తారు. అంటే పాఠం అప్పచెప్తున్నట్లుగా, ఏదో శ్లోకాన్ని చెబుతున్నట్లుగా ప్రార్థన చేస్తారు. వీళ్ళందరి ప్రార్థన ఎలాంటిది తెలుసా? పెదాల నుంచి వస్తున్న ప్రార్థన ఇది, హృదయంలో నుంచి వస్తున్న ప్రార్థన కాదు. దేవుడు నీ ప్రార్థన హృదయాంతరంగంలోంచి వస్తే ప్రార్థన అయితే విని దానికి జవాబిస్తాడు. పెదాల నుంచి వచ్చే ప్రార్థన అసలు వినడాయి. చూడండి యెషయా గ్రంథం, చూడండి యెషయా గ్రంథం 29వ అధ్యాయం 13వ వచనం. యెషయా గ్రంథం 29:13.
ప్రభువు ఇలాగు సెలవిచ్చి ఉన్నాడు, ఈ ప్రజలు నోటి మాటతో నా యొద్దకు వచ్చుచున్నారు, పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని తమ హృదయమును నాకు దూరము చేసుకుని ఉన్నారు.
ప్రభు ఇలాగ సెలవిచ్చి ఉన్నారు, పెదవులతో నన్ను కనపరుచున్నారు కానీ తమ హృదయం నాకు దూరంగా చేసుకుని ఉన్నారు. వారి ఎడల
వారు నా ఎడల చూపు భయభక్తులు మానవుల విధులను బట్టి వారు నేర్చుకునినవి.
మానవుల విధులను బట్టి పై పైన ఏదో పాస్టర్ గారు గద్దించారు, ఏదో పైకి కనిపించాలన్నట్టుగా రావటమే. ప్రార్థన చేస్తాం, లోపల నుంచి రాదు. కొంతమంది ప్రార్థన చూడండి, ఎప్పుడైతే ప్రభువులో పుట్టారో చచ్చిపోయే అందరికి అదే ప్రార్థన, పాఠం అప్పచెప్పడం, రావటం. ఇక చదువుకునే వాళ్ళైనా సంవత్సరానికి ఒకసారి పాఠం మారుతుంది, First class, second class, third class అని. వీళ్ళకి జీవితకాలం అంతా పాఠం మారదు, అదే పాఠం అప్పచెప్పడం, ప్రభువుకి సాయంత్రం పొద్దున రావటం. ఇలాంటి ప్రార్థన ఒక మెకానికల్ ప్రార్థన. ఏదైనా ఒక మిషన్ చూడండి ఆన్ చేసాం కదా, ఇప్పుడు ఒకలాగా తిరుగు, ఫ్యాన్ ఉంది ఇప్పుడు అలాగే తిరుగుతూ ఉంటుంది, ఆన్ చేసి తిరగటం మళ్ళీ ఆగటం. మన ప్రార్థన కూడా అంతే, దేవుని సన్నిధికి వెళ్ళటం, సేమ్ అది అప్పచెప్పి రావటం, రావటం. అది కాదు ప్రార్థన అంటే. మీరు రేపు మీరు స్నేహితుడి దగ్గరకో లేదా మీ ప్రేమించిన వాళ్ళ దగ్గరకో వెళ్ళారనుకోండి, ఎలా మాట రోజుకో కొత్త కొత్త విషయాలు మాట్లాడుకుంటారా? ఏదో చక్కటి ఈరోజు జరిగిన డిస్కషన్ అంతా మాట్లాడుకుంటారా? దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఆయన నా మంచి స్నేహితుడు, నా తండ్రి, నన్ను సృష్టించిన సృష్టికర్త అన్న విధంగా నీ సమస్యలు చెప్పుకుంటూ చక్కగా దేవుని సన్నిధిలో సమయం గడుపుతుంటే ప్రార్థన బోరు కొట్టదు. మీకు బోర్ ఎందుకు కొడుతుంది అంటే ప్రతిరోజు మెకానికల్ ప్రార్థన వల్ల మీకు బోరు కొడుతుంది. 5-10 నిమిషాలకే అప్పుడే రోజు ప్రార్థన చేయాలన్న విధంగా బోర్ ఎందుకు కొడుతుందంటే రోజు చేసేదే చెప్పేదే చెప్పడం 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 వల్ల. ఈ మెకానికల్ ప్రార్థన వల్ల నీకు ఏం ఉపయోగం ఉండదు, దేవుడి నుంచి సమాధానం కూడా రాదు. ఇంకా చివరిగా ఇంకొన్ని విషయాలు చూద్దాం. ఆరోదిగా చూస్తే దేవుడు ఉద్దేశాలు నెరవేర్చడానికి కొన్నిసార్లు మన ప్రార్థనలు నెరవేరవంట. దేవుని ఉద్దేశాలు మన ద్వారా నెరవేరటానికి కొన్నిసార్లు ఆ ప్రార్థనలు నెరవేరు. ఇప్పుడు ఇంతకుముందు మనం ఒక పాయింట్ చూసాం, రెండో పాయింట్ అనుకుంటా, దేవుని చిత్తానికి వ్యతిరేకంగా అడిగితే ఆ ప్రార్థన వినడు అని. కానీ కొన్నిసార్లు మనం దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ఏమి అడగం, కానీ అది దేవుని ప్రణాళికలో అడగం. ఉదాహరణకి ఎలా చెప్పాలంటే, సువార్త ప్రకటించడం మంచి పనా కదా? మంచి పని. ఇప్పుడు పౌలు ఆసియా వెళ్దాం అనుకున్నాడు. ప్రభు ఆసియా వెళ్తాను, ఆసియాలో సువార్త ప్రకటించాలి అనుకున్నాడు. సువార్త ప్రకటించడం మంచిదే కదా? మంచిదే. కానీ ఆ రాత్రి దర్శనంలో ఒక యవనుడు వచ్చి మాకు మాసిదోనియాలో సువార్తను ప్రకటించు అని అడిగాడు. అప్పుడు పౌలు ప్రార్థన చేసుకొని దేవుని చిత్త ప్రకారము మాసిదోనియాకి వెళ్ళాడు. గొప్ప పరిచర్య చేశాడు, బలమైన పరిచర్య చేశాడు, సంఘాలు కట్టాడు. తర్వాత ఆసియాలో ప్రకటించలేదా? ఆసియాలో కూడా తర్వాత బలమైన సువార్తను ప్రకటించాడు, బలంగా సంఘాలను కట్టాడు. కానీ ఆ సమయానికి అది మాసిదోనియాలకు వెళ్ళాలి. ఆ సమయంలో ఆసియాలో ప్రకటించడం దేవుని ప్రణాళిక కాదు. అంటే దీని అర్థం ఏమిటి? ఆయనకి మన వెనక మన గురించి కూడా ఒక ప్రణాళిక ఉంది, ఆ ప్రకారం ఆయన నడిపిస్తాడు. అలాగని మనం అడిగింది తప్పని కాదు. కొన్నిసార్లు మనం ఆరోగ్య విషయాల గురించి, ఆర్థిక సమస్యల గురించి, ఉన్నటువంటి కష్టాల గురించి ప్రార్థన చేస్తాం. కానీ మనం అనుకుంటాం మనం అనుకున్నట్టుగా జవాబు రావాలని. ఆయన ప్రణాళికలో ఖచ్చితంగా దానికి జవాబునిస్తాడు. ఆయన ప్రణాళికలో మనం వెళ్ళటం అనేది చాలా ప్రాముఖ్యం. ఏడవదిగా మనం చూస్తే, మీరు చక్కగా ప్రార్థన చేస్తున్నారు, మీ ప్రార్థన వెనక ఉద్దేశం కూడా మంచిదే, హృదయంతో మనసుతో కూడా ప్రార్థన చేస్తున్నారు. కానీ ఒక్క లోపం ఉంది. ఏంటి అంటే యాకోబు భక్తుడు అంటాడు, విశ్వాసము లేకుండా అడుగుతున్నారు. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 6వ వచనం. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 6వ వచనం.
అయితే అతడు ఏమాత్రమును సందేహింపక
అతడు ఏమాత్రము సందేహింపక విశ్వాసముతో అడగాలి.
విశ్వాసముతో అడగవలెను.
విశ్వాసము లేకుండా చేసిన ప్రార్థన వ్యర్థము. ఈరోజు మన ప్రార్థనకు జవాబు రాకపోవడానికి గల కారణం విశ్వాసము లేకపోవటమే. షద్రకు మేషాకు అబేద్నెగోలు ఉన్నారు. ఎలాంటి విశ్వాసం ఉన్నారు వీళ్ళు ఉదాహరణగా చెప్తున్నా. షద్రకు మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండంలో పారవేయబోతున్నారు కొద్దిసేపట్లో. అప్పుడు వారు ఒక విశ్వాసం, ఒక గొప్ప అచంచలమైన విశ్వాసం ఏంటంటే, మేము నమ్మిన దేవుడు గొప్పవాడు, మమ్మల్ని రక్షించడానికి సమర్థుడు. బాగుంది ఇక్కడ దాకా. తర్వాత ఆయన ఒకవేళ రక్షించకపోయినా సరే మేము ఆ విగ్రహానికి మాత్రం మొక్కమన్నదంతే. ఈరోజు మనకు సమస్యలు తీర్చేస్తేనే ఆయన గొప్ప దేవుడు అనుకుంటాం. కానీ మన విశ్వాసం ఎలాగున్నదో తెలుసా? చెక్కు చెదరని విశ్వాసమై ఉండాలి. ఎలా తెలుసా? నా దేవుడు నన్ను ఈ కష్టంలోంచి తీశాడు, తీసివేయుటకు సమర్థుడు. ఒకవేళ తీసివేయకపోయినా కూడా నా విశ్వాసం చెక్కు చెదరదు అనేటువంటి విశ్వాసంలో భక్తిలో మనం ముందుకు సాగాలి. ఫెయిత్ అండ్ ఫెయిత్ఫుల్నెస్ తో దేవుణ్ణి అనుసరించే వారికి ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా వారి విశ్వాసం చెదిరిపోదు. ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా మన విశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు. ఎనిమిదవదిగా మనం చూస్తే, ఇది కారణం కాదు, కానీ చెప్పక తప్పట్లేదు. అదేంటంటే చాలామంది జీవితంలో కారణం అయిపోతుంది. అదేంటో చూద్దాం. మనం దేవుణ్ణి ఒకటి కావాలి అని ప్రార్థన చేస్తాం, దేవుడు వింటాడు, దేవుడు ఇస్తున్నాడు. కానీ ఇచ్చేలోపే నువ్వు అనుకున్న టైంలో దాటిపోతుందని చెప్పేసి నువ్వు ప్రార్థన ఆపేస్తావు. దేవుడు నా ప్రార్థన వినలేదని మళ్ళీ మనం దేవుని మీద నిందలు వేస్తాం. కానీ మనం అనుకుంటాం మన టైంలో ఇచ్చేయాలి అని. కానీ దేవుడికి ఆయన టైంలో ఇవ్వటం ఇష్టం. మన టైంలో ఇస్తే అది పెద్ద రిజల్ట్ రాదు, కానీ దేవుని టైంలో ఇస్తే అది పెద్ద రిజల్ట్ వస్తుంది. ప్రసంగి గ్రంథం చూడండి, 3వ అధ్యాయం 11వ వచనంలో, ప్రసంగి 3:11లో, దేని కాలమందు అది చక్కగా ఉండునట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు. చాలు. దేని కాలములో అది జరగాలి చక్కగా నియమించాడు. నీ మీద ఒక ప్రణాళిక ఉంది. నువ్వు అనుకున్న ఈ కష్టం నుంచి, గడ్డు కాలం నుంచి ఇప్పుడే నేను బయటకు వచ్చేయాలి ప్రభువా, ఈ సమస్య నుంచి ఇప్పుడే నేను బయటకు వచ్చేయాలి కాదు. దేవుడు ఆయన టైంలో ఇస్తే ఒక గొప్ప మహిమ వస్తుంది. లాజరు చనిపోయాడు, ఇవాళ చనిపోయాడు, ప్రభు ఇవాళ తీసుకురావచ్చు. కానీ యూదుల్లో ఒక విశ్వాసం ఉంది, 3 రోజుల లోపు బతికొస్తే దేవునికి మహిమ రాదు. ఎందుకంటే 3 రోజుల వరకు వాళ్ళకు ఉన్నటువంటి నమ్మకం ఏంటంటే వాళ్ళ ఆత్మ ఆయన చుట్టే, ఆ శవం చుట్టే తిరుగుతుంది, కాబట్టి ఈ లోపు అతను బ్రతికేసే ఛాన్స్ ఉందనేటువంటి ఒక మూఢ నమ్మకం యూదుల్లో ఉంది. అందుకే ప్రభు 3 రోజులు వెళ్ళ, 3 రోజుల తర్వాత 4వ రోజున వెళ్ళాడు. లాజరు బయటికి రా అన్నారు. అప్పుడు దేవునికి మహిమ వచ్చిందా లేదా? నీ కష్టకాలం ఇప్పుడే బయటకు వచ్చేయాలి, ఇప్పుడే బయటకు వచ్చేయాలంటే దేవునికి మహిమ రాదు. కానీ వచ్చే ఆ రిజల్ట్ ఎలా ఉన్నదో తెలుసా? ఒకటి వెనక్కి తిరిగి చూసుకుంటే నీ జీవితంలో దేవునికి జీవితకాలం స్తుతించే విధంగా ఉండాలి. రెండోది దేవుని నామానికి మహిమకరంగా ఉండాలి. ఇప్పుడు వెనక్కి తిరిగి చూసుకుంటే లాజర్కి ఇప్పుడు కూడా మనం లాజర్ని బట్టి దేవుని స్తుతిస్తున్నామా లేదా? అదే కనుక ఫస్ట్ రోజే వెళ్ళాడు అనుకోండి, యూదులు ఒక తప్పుడు ఏదో ఒకటి క్రియేట్ చేసి లాజర్ అసలు చనిపోలేదు, మూర్చబోయాడు కాబట్టే లేవనెత్తాడు అనేటువంటి ఒక నినాదాన్ని సృష్టిస్తారు. అందుకే ప్రభు 3 రోజులు వెళ్ళ ఎంత దుఃఖం ఉన్నా సరే, కానీ మనం కూడా ఎంత దుఃఖం ఉన్నా సరే మన ప్రార్థనలో మన ఆన్సర్ మన కష్టం పోవాలని కాదు, ఈ కష్టం వల్ల దేవా నీకు మహిమ వస్తుందా, ఎంతకాలమైనా నాలో ఉంచండి, కానీ దాని రిజల్ట్ నీ నామానికి మహిమకరంగా ఉండాలి, నేను నా జీవితకాలాన్ని స్తుతించే విధంగా ఉండాలి, అలాంటి రిజల్ట్ నాకు ఇవ్వు ప్రభు అని ప్రార్థన చేసేవారుగా మనం ఉండాలి. అబ్రహాము జీవితంలో కూడా చూస్తే అబ్రహాము ఇంకా అబ్రహాము కావాలా, అబ్రహాముగా ఉన్నప్పుడే దేవుడు వాగ్దానం ఇచ్చాడు. ఏమని? ఇదిగో నీకు పుట్టబోయే సంతానాన్ని ఆశీర్వదిస్తాను, భూమి మీద నిండిస్తాను, నీకు సంతానాన్ని ఇవ్వబోతున్నాను అన్నాడు. ఎప్పుడు? 75 సంవత్సరాలప్పుడు. 100 సంవత్సరాలకి రిజల్ట్ వచ్చింది. ఈ లోపు వారికి అవిశ్వాసం వచ్చిందా రాదా? వచ్చింది. అబ్రహాము గారికి అంతగా రాలా.
సారా గారిలో వచ్చేసింది. ఏమని? దేవుడు ఇస్తానన్నాడు కదా, ఎలాగైనా ఇవ్వచ్చు అని చెప్పేసి తన దాసి అయినటువంటి హాగరును పంపించింది. మనకు విశ్వాసం ఒకటే ఉంటే సరిపోదు, నిరీక్షణ కూడా ఉండాలి. సారాలో విశ్వాసం ఉంది, నిరీక్షణ లేదు. అబ్రహాములో విశ్వాసం ఉంది, నిరీక్షణ ఉంది, కానీ భార్య మాట విన్నాడు. ఇప్పటికే తలపోటుగా ప్రజలు మారారు. విశ్వాసం ఉండాలి, విశ్వాసంతో పాటు నిరీక్షణ ఉండాలి. చివరిగా ఒక్క మాట చెప్పుకొని ముగించేసుకుందాం. తొమ్మిదవదిగా మనం అజ్ఞానంతో చేసేటువంటి ప్రార్థన, మేలు అనుకుని కీడు అడుగుతూ ఉంటాం, దాని గురించి విషయంలో జవాబు రాదు. ఎందుకంటే మనకు రేపేం జరిగిద్దో మనకు తెలియదు. మనం అజ్ఞానంతో రేపు అదైపోవాలి ప్రభా, ఇదైపోవాలి ప్రభా అని ప్రార్థన చేస్తాం. దానివల్ల నీకు వచ్చే కీడు తెలియదు, నీకు వచ్చే నష్టం తెలియదు. చాలామంది మా అమ్మాయికి మంచి సంబంధం వచ్చింది కదా, విశ్వాసులే, అంటే నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళ జీవితంలో జరిగిన విషయాలు చెబుతున్నా, ఆత్మీయంగా ఉన్న వాళ్ళే, కానీ ఒక రైల్వే జాబ్ వచ్చిందని చెప్పేసి వివాహం చేశారు. అఫ్కోర్స్ వాళ్ళు బాగానే ఉన్నారు, కానీ ఆ అమ్మాయి అప్పుడు దాకా చర్చికి వెళ్ళేటువంటి ఆత్మీయమైన బిడ్డ, కానీ అప్పుడు ఆమె రైల్వే ఎంప్లాయీని చేసేసారు. ఇప్పుడు వాళ్ళ అమ్మాయి ఏమంటుంది, చర్చికి రండి చర్చికి రండి అంటది. ఇప్పుడు ఈమె ఇసుకొచ్చేస్తుంది, ఏమని, చర్చు చర్చి అంటావేంటమ్మా అస్తమానం అంటే ఈమె బాధపడిపోద్ది. ఆ బాధ ఏదో ఫస్టే
Please unplug the charger.
నేను దేవుణ్ణి నమ్మని అబ్బాయికే వివాహం చేస్తాను అప్పుడే నిశ్చయించుకుంటే, ఇప్పుడు కూతుర్ని చర్చికు నువ్వు రమ్మనక్కల్లా, నువ్వు రమ్మనకుండానే వచ్చేది. ఇప్పుడు రారా అంటే ఇప్పుడు వాళ్ళేమో పూర్తిగా లోకంలో కలిసిపోయి రారా అంటే నీ మాటలు ఎలాగుంటే ఇసుకొచ్చేస్తుంది. ఇక అజ్ఞానంతో కొన్నిసార్లు ప్రార్థన చేస్తాం, కానీ ఆ సమయానికి ఎక్కడొక్కడ టెంప్ట్ అయిపోతాం. దేవుడు కూడా నా జీవితంలో చూస్తే నాకు ప్రభువా నేను ప్రైవేట్ జాబ్ చేస్తున్నా కూడా విడిచిపెట్టేసి గవర్నమెంట్ జాబ్ వచ్చేయాలని ప్రార్థన చేసుకుంటా ఉంటుండగా దేవుడు ఒక వాగ్దానం 37వ కీర్తన, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛను తీర్చును, నీ మార్గమును యెహోవాకు అప్పగించుము, ఆయన నమ్ముకొనుము, ఆయనే నీ కార్యం నెరవేర్చు అని కీర్తన గ్రంథం 37, 4, 5 వచనాలు వాగ్దానం చేసి, నేను ఆ రోజు ప్రార్థన చేసి ఇదేదో నేను గవర్నమెంట్ జాబ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నాను కదా, దానికోసమే దేవుడు వాగ్దానం ఇచ్చేశాడు కదా అనుకొని మే 10వ తారీఖున వాగ్దానం ఇస్తే మే 11వ తారీఖు 2016 తారీఖునే విజయవాడ వచ్చేసాను. ఇచ్చేసి సీతల సీసీలో జాయిన్ అయిపోయాను. సంవత్సర కాలం ప్రిపేర్ అయ్యా, రాలా. సికింద్రాబాద్లో రాశా, విజయవాడ మొత్తం రాసి, విజయవాడ సైడ్ మొత్తం రాశా. ఇక్కడ ఎక్కడో కర్ణాటకలో కట్ ఆఫ్ తక్కువ అంటే అక్కడ రాశా, 0.25లో ఇంగ్లీష్ పోయింది. ఇక నాకు సమయం లేదు, పెళ్లి టైం దగ్గరకు వచ్చేసింది, జాబ్ విడిచిపెట్టేశాను, ఇక నా ప్రిపరేషన్ ఆపేశాను.
తర్వాత దేవుడు తన సేవలో వాడుకున్నప్పుడు నాకు అనిపించింది, నేను ప్రభుత్వ ఉద్యోగం చేసి దేవునికి దూరం అయిపోయేదానికంటే చిన్న ఉద్యోగం చేసి దేవుని కోసం వాడబడుతున్నాను చూసారా, ఈ ఆనందం నాకు ఎంతో తృప్తిగా ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ గవర్నమెంట్ జాబ్ చేసి నాకు అంత ఆనందం రాదు. చిన్న ఉద్యోగమైనా నేను నా దేవుని పనికి ఉపయోగపడుతున్నాను. ఇది గొప్పతనమా, గవర్నమెంట్ జాబ్ రావడం గొప్పతనమా? నాకు ఇదే గొప్పతనం. ఒకరోజు బస్సులో వస్తుండగా నేను నా భార్య చీరాల నుంచి ఒక వ్యక్తి ప్రైజ్ లార్డ్ బ్రదర్ అన్నారు. ఎలా తెలుసు బ్రదర్? మీ యూట్యూబ్లో మీ వీడియోస్ చూస్తాను బ్రదర్, చాలా చక్కగా ఉంటాయి, ఎంత ఆనందం వేస్తుంది, మీ వల్ల నేను ఆత్మీయంగా బలపడ్డాను, మీ వీడియోస్ ఎప్పుడు చూస్తాను అని నేను చీరాల నుంచి వస్తుండగా ఒక వ్యక్తి మా దగ్గరకు వచ్చాడు. ఇది కదా నాకు ఆనందం. ఎక్కడో గవర్నమెంట్ జాబ్ నాలుగు గోడల మీద కూర్చుంటే ఎవరు గుర్తిస్తారు నన్ను? ఈరోజు దేవుడు నన్ను వాడుకుంటున్నాడు, అది చాలు నాకు సంతోషం. లక్షల జీతాల కంటే లక్షణమైన దేవుని పరిచర్యలో ఉన్న ఆనందం లక్షల జీతాల్లో నాకు లేదు. అది మన దేవునికి వ్యతిరేకంగా మన అజ్ఞానంతో చేసిన ప్రార్థనకు జవాబు రాదు. 9 కారణాలే. రౌండ్ ఫిగర్ 10వ కారణం మీరు రాసుకోండి. బైబిల్ చదువుతున్నప్పుడు మీ ప్రార్థనకి ఏ విషయంలో జవాబు రావట్లేదో బైబిల్ చదివితే తెలుస్తుంది. ఇది ఫుల్ఫిల్ చేయండి. 10వది చిన్న ప్రార్థన చేసుకోండి. మహాపరిశుద్ధుడవు సజీవుడు అయిన తండ్రి, మీకు స్తోత్రాలు నాయన. కొద్ది విషయాలు మాకున్న కొద్ది సమయాన్ని బట్టి నాయన నీ మాటలు చెప్పడానికి నాకు ఇచ్చిన అవకాశం బట్టి వందనాలు. ఈరోజు కొద్ది విషయాలు మా ప్రార్థనకు జవాబు రాకపోవడానికి కారణాలు ఉన్నాయి. నాలో మాలో ఒకవేళ ఈ లోపాలు ఏదైనా ఉంటే దయచేసి క్షమించి ఈ మాటలనైనా మేము మా హృదయంలో పెట్టుకొని, దేవా ఈ విషయంలో మేము తప్పిపోతున్నాం, ఈ విషయంలో తప్పిపోతున్నాం, ఏ పాయింట్ విషయంలో తప్పిపోతున్నాం అన్నది ఒకసారి పరిశీలన చేసుకొని ఆ విషయాల్లో మమ్మల్ని మేము సరిచేసుకొని మరలా దేవా నూతన శక్తితో ప్రార్థన చేయగా మరలా మీకు మాకు జవాబు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు తండ్రి. ఆ రీతిగా మా ఆత్మీయ జీవితాలు సరిచేసుకోవడానికి సహాయం చేయను ఆయన. నీ దాసుల ద్వారా కూడా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.